ఓం నమో భగవతే వాసుదేవాయ. భక్తి యొక్క మహత్వము. భక్తి అనేది భగవంతుడి పట్ల ఉండే గాఢమైన ప్రేమ, అంకిత భావము మరియు నమ్మకాన్ని సూచిస్తుంది. భక్తి భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన స్థానం పొందింది. ముఖ్యంగా హిందూ మతంలో ఇది భగవంతుని చేరుకునే మార్గంగా భావించబడుతుంది. తెలుగులో భక్తి అంటే భగవంతుని పట్ల శ్రద్ధ మరియు ప్రేమతో కూడిన సమర్పణ అని అర్థము. భక్తి మార్గము. భక్తి అనేది జనుల హృదయాలను శుభ్రపరిచి భగవంతుని సమీపానికి చేర్చే మార్గంగా పరిగణించబడుతుంది. భక్తి యొక్క అసలు తత్వము మనస్సు, వాక్కు, శరీరంతో భగవంతునికి సేవ చేయడమే. భగవంతుని పట్ల ఉండే శ్రద్ధను భగవద్గీత, భాగవతము వంటి గ్రంథాలు ప్రోత్సహించాయి. భక్తి రెండు రకాలుగా విభజించబడుతుంది. సకామ భక్తి, ఇది భగవంతుని ప్రార్థన ద్వారా మన కోరికలను తీర్చుకోవడమే లక్ష్యంగా ఉంటుంది. నిష్కామ భక్తి, ఇది భగవంతుని పట్ల ఏ విధమైన స్వార్థం లేకుండా శుద్ధమైన ప్రేమతో కూడిన భక్తి. భక్తి యొక్క లక్షణాలు. భక్తి చేయడం ద్వారా వ్యక్తి జీవితము శాంతితో నిండిపోతుంది. భక్తి లక్షణాలు: శ్రద్ధ, భగవంతుని నామస్మరణ, పూజ, ధ్యానము వంటి కార్యాల్లో శ్రద్ధ చూపడము. శాంతి, భక్తి మనసుకు శాంతి, ఆత్మీయ ఆనందం తీసుకువస్తుంది. సహనము, కష్టాలను భగవంతుని ఆజ్ఞగా తీసుకోవడము. సేవాభావము, ఇతరులకు సేవ చేయడం ద్వారా భగవంతుని ప్రసన్నం పొందాలని నమ్మకము. భక్తి ద్వారా లభించే ఫలితాలు. భక్తి మన జీవితానికి ఒక నిర్దేశము చూపుతుంది. దీనివల్ల మనసు శుభ్రంగా ఉండి మనము భగవంతుని అనుగ్రహం పొందగలుగుతాము. భక్తి చేసేవారు ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నా అవి భగవంతుని కృపతో దాటగలుగుతారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తి మార్గాన్ని అత్యుత్తమ మార్గంగా పేర్కొన్నారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. ఈ శ్లోకంలో భగవంతునిపై నమ్మకముంచి భక్తి చేయమని స్పష్టం చేశారు. భక్తి ఎలా చేయాలి? భక్తి సాధనకు పలు మార్గాలు ఉన్నాయి. నామస్మరణ, భగవంతుని నామాన్ని పదే పదే జపించడము. పూజ, భగవంతుని పట్ల భక్తి ప్రదర్శించేందుకు పూజలు చేయడము.
ధ్యానము, భగవంతుని రూపాన్ని లేదా నామాన్ని ధ్యానించడము. పారాయణము, పవిత్ర గ్రంథాలను చదవడము. తెలుగు భక్తి సాహిత్యము, తెలుగు భాషలో భక్తి సాహిత్యానికి విశేషమైన స్థానం ఉంది. అన్నమయ్య కీర్తనలు, తాళ్లపాక తిరుమల కీర్తనలు, భద్రాచలం రామదాసు కీర్తనలు భక్తికి ప్రతీకలు. ఈ పాటలు భక్తి పట్ల శ్రద్ధను పెంచుతాయి. భక్తి అనేది భగవంతునితో మన హృదయాన్ని కలిపే పవిత్రమైన సంబంధము. ఇది మనలో ఉన్న ఆధ్యాత్మికతను ప్రేరేపించి జీవితంలో శాంతి మరియు ఆనందం తీసుకురాగలదు. భక్తి అనేది కేవలము ఒక ఆచారం కాదు, అది మనం పొందే ఆత్మీయ అనుభవము. భక్తి మీ జీవితంలో అన్ని కష్టాలను అధిగమించి శాంతిని పొందడంలో ఇది సహాయపడుతుంది. మీ ద్వారా ఇతరులు కూడా భగవంతుని కృపకు పాత్రులు కావడానికి సహకరించండి. సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయగలరు. ధన్యవాదాలు.